అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena, welcome to mahasena media. Morusumilli Sharmila Sastry గారట, మీకు ఎవరికైనా తెలుసా అండి? ఒకసారి ఆలోచించండి, ఆ పేరు ఎప్పుడైనా విన్నారా? ఎప్పుడు వినుంటారు. అయితే ఈ మధ్య బాగా హల్చల్ అవుతుంది, బాగా వైరల్ అవుతుంది ఆ పేరు. ఎవరు ఎంతకీ ఆ మొరుసుమిల్లి షర్మిలా శాస్త్రి గారు అంటే వైఎస్ షర్మిలారెడ్డి గారినట. ఆయనకి జగనన్న పెట్టించిన కొత్త పేరు మొరుసుమిల్లి షర్మిలా శాస్త్రి. ఎందుకు ఈ కొత్త పేరు తెర మీద తీసుకొచ్చారంటే, ఇప్పుడు ఆవిడ షర్మిల గారు, నేను వైఎస్ షర్మిలారెడ్డి, డాటర్ ఆఫ్ రాజశేఖర్ రెడ్డి, రాజన్న బిడ్డని, రాజన్న పుట్టిన పార్టీలో, రాజన్న సీఎం అయిన పార్టీలో, మా కుటుంబం బతికి బట్టగట్టిన పార్టీలో ఇప్పుడు నేను చేరాను. కాబట్టి ఆ పార్టీని ఖచ్చితంగా నిలబెడతాను. రాజశేఖర రెడ్డి గారి చిరకాల వాంచైన రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడం అనేది నేను చేసి తీరుతాను, నేను తండ్రికి తగ్గ పుత్రికని అని చెప్పి అదరగొడేస్తుంది. అదరగొడేస్తుంటే అంటే జగనన్నకి మొత్తం కింద నుంచి పై దాకా వణుకొచ్చేసి ఉంటుందండి. అరే రే, ఇప్పుడు దాకా రాజశేఖర రెడ్డి గారిని నేను చూపించుకున్నాను, ఆయన పేరు చెప్పుకుని నేను ఎక్కడ దాకా వచ్చాను, ఇప్పుడు ఈవిడొచ్చి ఆయన పార్టీలో చేరిపోయింది, ఆయన చిరకాల వాంచిన రాహుల్ గాంధీ ప్రధాని అనేది ఈవిడ మాట్లాడేస్తుంది, పైగా వైఎస్ షర్మిలారెడ్డి అంటుంది. మరి ఇప్పుడు ఇలాగైతే రాజశేఖర రెడ్డి గారి అభిమానులు అందరూ ఆవిడ వైపు వెళ్ళిపోతారు కదా, కాంగ్రెస్ పార్టీ అభిమానులు అందరూ ఆవిడ వైపు వెళ్ళిపోతారు కదా. అయితే ఇప్పుడు ఏం చేయాలా? ఆవిడ రాజశేఖర రెడ్డి గారికి సంబంధం లేదని చెప్పాలి అని జగన్ అన్న వేసిన ఒక అత్యంత కీలకమైన ఎత్తు ఏంటంటే, ఆవిడ వైఎస్ షర్మిల కాదు, పెళ్ళయింది కాబట్టి మురుసుమిల్లి షర్మిల అన్నాడు. ఓకే సరే, పెళ్ళైతే ఆడపిల్లకి ఇంటి పేరు మారుతుంది, మారాలని రూల్ ఏం లేదు. కొంతమందికి మారదు. ఎవరికి మారదంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారు, వాళ్ళు టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ ఏదైతే టెన్త్ క్లాస్ చదివేటప్పటికి వాళ్ళకి ఇంకా పెళ్ళి ఉండదు కదా, తల్లిదండ్రుల ఇంటి పేరే ఉంటుంది కదా, ఆ ఇంటి పేరుతోనే సర్టిఫికేట్ ఉంటుంది కాబట్టి రేపు ఉద్యోగం వచ్చిన తర్వాత కూడా అదే ఇంటి పేరు కొనసాగుతుంది వాళ్ళకి. ఆ జాబ్లో కూడా తల్లిదండ్రుల ఇంటి పేరు కొనసాగే ఎంతోమంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ నాకు తెలుసు. అందులో మా అమ్మమ్మే ఉదాహరణ. మా అమ్మమ్మ వాళ్ళ అమ్మ ఇంటి పేరు కుంచే, మా అమ్మమ్మ వాళ్ళ అత్త వాళ్ళ ఇంటి పేరు బీపల్లి. కానీ మా అమ్మమ్మ చనిపోయేదాకా కూడా కుంచే గ్రేస్గానే, గ్రేస్ టీచర్ గారు అనేవారు, కుంచే అనే చలామణి అయింది. ఎందుకంటే ఆవిడ సర్టిఫికేట్లో, ఆవిడ సర్వీస్ రిజిస్టర్లో అన్నింటిలో కూడా వాళ్ళ అమ్మోళ్ళ ఇంటి పేరే ఉంది. కాబట్టి వాళ్ళు అనుకుంటే తల్లిదండ్రుల ఇంటి పేరు కూడా కొనసాగించుకోవచ్చు, తప్పేం లేదు. ఇప్పుడు షర్మిల గారు ఉన్నారు, వైఎస్ అని చెప్పుకోవడంలో తప్పులేదు. ఎందుకంటే విమలారెడ్డి అని ఒక ఆమె వస్తుంది ఈ మధ్య, తూతూ తూతూ అనుకుంటూ జగన్మోహన్ రెడ్డిని క్రిస్టియన్స్లోకి ఎక్కించడానికి ట్రై చేస్తుంది. ఆవిడ ఇంటి పేరు వైఎస్ఏ. మరి పెళ్ళై వేరే ఇంటికి పోయిన తర్వాత వైఎస్ విమలారెడ్డి ఎలాగవుతుంది అంటే, జగన్కి సపోర్ట్ చేసేవాళ్ళు అయితే వైఎస్ అని పెట్టుకోవచ్చు, జగన్ తప్పులను ఎంటకడితే వైఎస్ అని పెట్టుకోకూడదటండి. సరే పోనీ అక్కడ దాకా అర్థం చేసుకోవచ్చు. సరే ఇంటి పేరు మారిపోయింది కదా, మీరు అత్తగారు ఇంటి పేరు పెట్టుకోండి అన్నాడంటే అర్థం ఉంది. షర్మిల శాస్త్రి అటండి, అంటే పెళ్ళి అయితే కులం కూడా మారిపోద్దా? ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఒక ఓసీ అమ్మాయిని ఒక ఎస్సీ అబ్బాయి పెళ్లి చేసుకుంటాడు అనుకోండి, ఆ ఓసీ అమ్మాయి ఎస్సీగా మారిపోద్దా?
లేదా ఒక ఓసీ అబ్బాయి ఒక ఎస్సీ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, ఆ ఓసీ అబ్బాయి ఎస్సీగా మారిపోతాడా, లేకపోతే ఈ ఎస్సీ అమ్మాయి ఓసీగా మారిపోద్దా? వారి కులాలు అలాగే ఉంటాయి కదా. ఇంకా చెప్పాలంటే గవర్నమెంట్ రూల్ ఏంటంటే ఇద్దరు వేరువేరు కులాల వ్యక్తులు పెళ్లి చేసుకుంటే వాళ్ళ పిల్లలకి ఏ క్యాస్ట్ రావాలి అనేది వాళ్ళు నిర్ణయించుకోవచ్చట. వాళ్ళు చెప్పొచ్చు, మాకు ఇగో తల్లి క్యాస్ట్ రావాలి, తండ్రి క్యాస్ట్ రావాలి అని. ఉదాహరణ అది కూడా మా ఇంట్లోనే ఉంది. మా చిన్నమ్మ, మా అమ్మ, మా చిన్నమ్మ, మా అమ్మ వాళ్ళ చెల్లి, ఆవిడ లవ్ మ్యారేజ్ చేసుకుంది. మా చిన్నాన్న పేరు లంకా నాగేశ్వరరావు గారు. ఆ లంకా అనే ఇంటి పేరు ఆయనకి వాళ్ళ నాన్నగారి ద్వారా సంక్రమించింది. మా చిన్నాన్న వాళ్ళ నాన్నగారు ఆయన ఒక బీసీ కులస్తుడు, మా చిన్నాన్న వాళ్ళ అమ్మ ఎస్సీ, ఇద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇంటి పేరు అదే వచ్చింది మా చిన్నాన్నకి, అంటే వాళ్ళ తండ్రి గారి ఇంటి పేరు వచ్చింది. అయినా కూడా క్యాస్ట్ తల్లి క్యాస్ట్నే తీసుకున్నారు. ఆయన ఎస్సీగానే బతికాడు, ఎస్సీగానే చనిపోయాడు. కాబట్టి ఏ కులం కావాలనుకునేది వాళ్ళ డెసిషన్. ఇప్పుడు షర్మిల గారు, షర్మిల రెడ్డి, ఆవిడ ఆవిడ పుట్టుకతో రెడ్డి, ఆవిడ పెళ్లి చేసుకున్నంత మాత్రం శాస్త్రి అయిపోద్దా? పోనీ ఒకవేళ అయిపోయింది అనుకుందాం అండి. ఎందుకు శాస్త్రి శాస్త్రి అని అన్నిసార్లు వైసీపీ వాళ్ళు నొక్కి ఒక్కాడింటున్నారు? ఏ శాస్త్రి అంటే అంత చులకన పదమా? షర్మిల రెడ్డి కాదు రెడ్డి కాదు అని పదిసార్లు అంటున్నారు. అంటే రెడ్డి కాదు నువ్వు జస్ట్ శాస్త్రి అంటే ఈ బ్రాహ్మణుల మీద కూడా మీరు వివక్ష చూపిస్తున్నారా? అంటే వైసీపీ పార్టీకి బ్రాహ్మణులు ఓట్లు వద్దా? బ్రాహ్మణులు అంటే అంత చులకన? దాంతోపాటు అనిల్ కుమార్ గారు, బ్రదర్ అనిల్ ఎవరు? ఆయన పాస్టర్ గారు. పాస్టర్ గారిని పట్టుకుని అనిల్ శాస్త్రి, ఆయన పేరులో శాస్త్రి లేదు, ఆయన బ్రాహ్మణ్ అవ్వచ్చు, ఆయన్ని బ్రదర్ అనిలే అంటారు. అంటే పాస్టర్లు అన్నా కూడా గౌరవం లేదా జగన్మోహన్ రెడ్డి గారికి? పాస్టర్లు అంటే గౌరవం లేదు, చులకన పరిచేస్తున్నాడు. బ్రాహ్మణులు అంటే గౌరవం లేదు, వాళ్ళని కూడా చులకన పరిచే విధంగా మాట్లాడుతున్నాడు. సొంత చెల్లిని ఇంటి పేరు మార్చేస్తున్నాడు, కులం మార్చేస్తున్నాడు. ఏంటండి ఏం సాధించడానికి ఇవన్నీ? అందరినీ నాశనం చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఒకరే ఆంధ్రప్రదేశ్లో పెద్ద కోట కట్టుకుని ఒక్కడే బతుకుతాడేంటి? ఒకసారి దీని గురించి ఆంధ్ర ప్రజలందరూ ఆలోచించాల్సిందే. సొంత చెల్లి విషయంలోనే ఇంత క్రూరంగా ఉంటే ఈ మీ విషయంలో నా విషయంలోనూ మంచిగా ఉంటాడా? అది జరిగే పని అండి. ఒకసారి ఆలోచించండి బాబు. జై భీమ్, జై భారత్, జై జై మహాసేన.